హలో అండి, నేను Aruna Nandagiri.
ఉంది, అక్కడ ఒకటి కూర్చుంది. పక్షులు పొద్దున్న దాకా ఇవే చిలుకలు ఇట్లా చేస్తూ ఉంటాయి. సరే, చిలుకలను ఆకర్షించడానికి మనం ఏమన్నా చేద్దామంటే ఇక మరి అవి వచ్చి బాగా తిరిగినా కూడా కష్టమే. ఇంకా దూరం నుండి చూస్తేనే సంతోషమేమో అనిపిస్తుంది. కాకపోతే జామ చెట్టు మీదకి మార్నింగ్ వస్తాయి అవి, మనం లేచిన తర్వాత అస్సలు రావు. మబ్బులు 5:30కు అట్లా ఎప్పుడైనా మనం ఊరికి వెళ్ళడానికి అట్లా కొంచెం ఎర్లీగా లేస్తాం కదా, అప్పుడు వాటి వాయిస్ వినిపిస్తుంది. సరే,
ఇక ఈరోజైతే శుక్రవారం. ఇక శుక్రవారం దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం. ఇక ఇప్పుడే మన పూజ అయితే సంపూర్ణమైంది.
అంటే మన పూజ అయితే ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక రామచిలుకలు చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నాయో. బనానా తింటుంది చూడండి. ఇక మన పూజ అయింది ఉసిరి చెట్టు దగ్గర. ఇక ఇంట్లోకి వెళ్దాం మరి. పైన ఒకటి ఉంది చూడండి. ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. అయ్యో, హడావుడిలా ఆకును కింద పడేసింది. ఇట్లా సౌండ్ చేస్తే అది ఇట్లా అనేసరికి కింద పడ్డది కదా, కిందనే తింటుంది. సిరా బాగా నచ్చినట్టుంది. అయితే పిల్లి ఎక్కువ సార్లు నైవేద్యం తినుకుంటూ పోతుంది. అది అంతటా పెట్టినాం కాబట్టి ఇంకా తింటూ ఉంటుంది. కోతి వచ్చింది, బనానా తిన్నది, పోయింది. నిన్న నేను వచ్చేసరికి అది వెళ్ళిపోయింది. మరి ఇవాళ వస్తుందో చూద్దాం. అగో చూడండి, నేను ఇక్కడ ఉన్నా కదా, అందుకే లోపలికుంటా.
ఈరోజైతే పోహా చేసిన బ్రేక్ఫాస్ట్.
ఇంట్లోకి వెళ్దాం.
ఇక అంతే వాటి పని. అట్లా బాగా అరిచినాయి అంటే ఇంకా లేచిపోతాయి ఇట్లా. ఈరోజు మరి మన వంట అయితే ఆలు టమాటా, తర్వాత క్యాప్సికమ్ కూడా వండుతున్నా. క్యాప్సికమ్ ఇక్కడ చూడండి, ఆయిల్ వేసిన, కొంచెం బగారా పువ్వు, ఆకు రెండు వేసిన అంతే. ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై కావాలి. అయితే ఇందులో మీరు సాజీరా కూడా వేసుకోవచ్చు, ఇక కావాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసిన తర్వాత ఇక ఈ ఆనియన్స్ కొంచెం ఎక్కువ బ్రౌన్ రావాలి. ఇక ఈరోజు ఫ్రైడే రోజు మరి నేనైతే ఒకసారి తింటా. ఇక వీళ్ళు కూడా ఇవాళ ఒక్కొక్కసారి ఎటన్నా బయటకు వెళ్ళేది ఉంటే ఇంకా అట్లా సింపుల్ కర్రీ ఓన్లీ మార్నింగ్ మందమే కదా అని చేస్తున్నా. రెండు వెరైటీ కర్రీస్ చేయాల్సి వస్తుంది. ఇక ఇక్కడైతే పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్ట్ వేసుకుందాం. క్యాప్సికమ్ కట్ చేసి ఉంచిన కదా, ఇవన్నీ వేసేద్దాం. అయితే క్యాప్సికమ్ ఇంత ఎక్కువ అనిపిస్తున్నాయి కదా, ఉడికినాక కొంచెమే అవుతాయి. ఇదైతే ఇద్దరి కోసమే, ఇద్దరి కోసం చేస్తున్నా. ఇక అది ఒక్కరి కోసం చేస్తున్నా. ఇట్లా ఉంటాయి వంటలు. మగ్గిపోతుంది, కొంచెమే అవుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు క్యాప్సికమ్ కర్రీకి. ఇక అంతా అయిన తర్వాత చూపిస్తా. ఫంక్షన్ హాల్లో ఏదో గెట్ టుగెదర్ లాంటిది ఉన్నట్టున్నది అందాద. ఇక ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం రాలే కాబట్టి ఫంక్షన్లు ఏం లేవు. ఇప్పుడు అందరూ స్కూల్ మేట్స్ తోటి గెట్ టుగెదర్ పెట్టుకుంటుండ్రు, అదే అనిపిస్తుంది నాకైతే. సరే మగ్గిపోతే 5 మినిట్స్లో. ఇక చూడండి కర్రీ మగ్గిపోయింది, సూపర్గా ఉడికింది. స్టవ్ బంద్ చేద్దాం. ఆలు టమాటా, క్యాప్సికమ్ కర్రీ, రైతా ఇదైతే నేను చేస్తున్నా ఈరోజు. చూడండి మగ్గిపోయినాయి, ఉప్పు వేద్దాం. ఉప్పు కారం.
ఈ బగారా ఆకు పువ్వు వేయక కూడా మామూలుగా ఉట్టిగా వండుకోవచ్చు, కానీ ఇది కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటుందని వేసిన. ఇక అట్లా రకరకాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఎక్కువ ఉంది, మస్తు మంచిగా ఉంటుంది కర్రీ. ఇక ఈ టైంలో కొన్ని వాటర్ వేయాలి, ఎక్కువ వేయద్దు. అయితే ఈ కర్రీలో కొద్దిగా నూనె ఎక్కువైనా కూడా బాగా అంత చేతులకు అంటుతూ ఉంటుంది, అట్లా కూడా అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో కొన్నే వాటర్ వేయాలి. ఇక నేను చూపిస్తే చూడండి, అంతే. మళ్ళీ మూత పెట్టేద్దాం, మగ్గిపోతుంది. కింద జాలి పెట్టాలి మాడకుండా. మరి మన వంట అయితే ఇక రెడీ అయిపోయింది. ఈరోజైతే శుక్రవారం సిరా చేసిన, తర్వాత ఆలు టమాటా, క్యాప్సికమ్ కర్రీ, మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది, రైతా, ఇక పెరుగు. ఇది సింపుల్ లంచ్. ఈరోజు మన లంచ్ అయితే ఇట్లా ఉంది. మరి బనానా తింటుంది చూడండి. కోతి వస్తుంది అనుకుంటే కోతి రాలే, నైవేద్యం తినే పిట్ట తింటుంది, అయినా సంతోషం అంతే. రామచిలుకలు చూడండి, ఉరికినాయి. ఇక్కడ ఆగినేమో అనుకున్నా కానీ అవి చూడండి, అవి టవర్ మీదకి చిట్టి పిట్ట వచ్చింది. ఎన్ని రోజులు అవుతున్నాయో ఇట్లాంటి చిట్టి పిట్టలు రాక వర్షానికి. ఇగో ఈ రోజైతే రామచిలుకలు చాలా ఉన్నాయి టవర్ మీద చూడండి. చూడండి భలే అన్ని పక్షులన్నీ కూడా 4-5 రోజులు ఏకదాటిగా వర్షాలు పడే వరకు వాటికి కూడా ఎటు తిరగరాలే. టవర్ మీద ఉంటలేవు ఈ మధ్య. ఈరోజే మరి టవర్ మీద ఇప్పటిదాకా ఒకటి పెద్ద కొంగ లాంటిది అక్కడ వాయిస్ వినబడ్డది. మరి కొంగ పెద్దది అది చాలా రోజుల కింద టవర్ మీద ఉంటుండే. ఈరోజు రామచిలుకలు కూర్చున్నాయి చూడండి. ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నట్టున్నాయి. ఒకటి వెళ్ళిపోయింది కదా, మిగతావి కూడా పోతాయి. 4 ఉన్నాయి, ఒకటి వెళ్ళిపోయింది. చాలా చిలుకలు ఉంటున్నాయి సాయంత్రం. మరి టీ పెట్టిన తర్వాత ఇంకా రామచిలుకల వాయిస్ నీట్ అయితే వచ్చిన ఇంట్లోకి పోయి అవి చూడండి, అన్నీ ఒకసారి లేచిపోయినాయి రామచిలుకలు. ఇదైతే కొంగ కావచ్చు, అది చూడండి. పక్షులన్నీ ఆరాంగా తిరుగుతూ ఉన్నాయి. సరే, ఇంట్లోకి వెళ్ళి టీ అయిందా చూసేద్దాం మరి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి రామచిలుకలు. బా, అయితే నేను కింద నుండే షూట్ చేద్దాం అనుకున్నా, ఒకసారి ఇక పైకి కూడా వెళ్దామని వచ్చేసరికి దీని మీదనే ఎగిరిపోయినాయి. అయ్యో అనుకున్నా, మళ్ళీ వచ్చినాయి. అక్కడ కూడా ఆ చెట్టు మీద కూడా రెండు ఉన్నాయి చూడండి. ఆ కొమ్మలు చిలుకలు అన్నీ ఒక కలర్ ఉండేసరికి ఏర్పడతలేవు. దీని మీద అయితే రెండు ఉన్నాయి. అంతే వస్తుంది జూమ్ అయితే చూడండి, పోటీ పోటీ పడినట్టుగా. రామచిలుకలను చూడ్డానికి భలే అనిపిస్తుంది. పొద్దున సాయంత్రం రెండు సార్లు కూడా రామచిలుకలు ఎక్కువ వస్తాయి. ఇక డే అంతా ఎండ ఉంటుంది కాబట్టి రావు. అయితే 4 రోజుల తర్వాత ఈరోజు కొంచెం ఎండ వచ్చింది, వర్షం లేదు కాబట్టి ఇంకా వచ్చినాయి. నిన్న సాయంత్రం కూడా వర్షం పడ్డది, బాగానే పడ్డది. ఎంత బాగా కూర్చున్నా చూడండి రామచిలుకలు. అవి చూడండి వెంటనే వెళ్ళిపోయినాయి. ఇవి అవి రెండు కలిసి వెళ్ళిపోయినాయి చూసిండు, అటు ఇటు పోయినాయి. అక్కడ పిల్లర్ ఉంది కదా, అక్కడ మళ్ళీ ఇటు భలే చేస్తాయి. ఇంకా పక్షులు తిరుగుతూనే ఉంటాయి. సాయంత్రం కొంతసేపు వచ్చి ఇట్లా నడిస్తే ఇక బాగుంటుందని అయితే వచ్చిన, నడుద్దాం. కోకిల చూడండి, ఇప్పటిదాకా కూ అన్నది వెళ్ళిపోతుంది అసలు. అయితే వాకింగ్ చేయంగా ఓకే, ఇంకా మొబైల్ స్టార్ట్ చేయబుద్ధి కాదు.
ఇక ఈరోజైతే వర్షం లేదు, మరి నైట్లో వస్తాయి కావచ్చు. సరే, ఇంక కొంతసేపు నడిచిపోదాం. ఇక షూట్ చేసుకుంటా ఉంటే ప్రతి రామచిలుక చూపించాలనిపిస్తుంది. ఇక మళ్ళీ వస్తుంది కోకిల. కోకిలకును కాకికి తేడా ఏంటంటే, కాకి వెనక ఉండే తోక భాగము కొంచెం రఫ్గా ఉంటుంది, కోకిలది రౌండ్గా ఉంటుంది, అంతే తేడా. దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఇక ముక్కు అవన్నీ కూడా కొంచెం నీట్గా ఉంటాయి కాకి కంటే. అవి చూడండి, ఈ చెట్టు మీద ఎక్కువ శాతం ఉంటాయి. మళ్ళీ అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. సరే, సాయంత్రం పక్షులన్నీ తిరుగుతున్నాయి మంచిగా. అవి చూడండి, కొంచెం బయట వాతావరణాన్ని వచ్చి కొంచెం నడిస్తే బాగుంటుంది అని నడుస్తున్నా. మరి కంటిన్యూ చేసేద్దాం.